హాయ్ ఫ్రెండ్స్, లక్ష్మణుడు కూడా శ్రీరాముడితో ఘర్షణ పడ్డాడు. తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే లక్ష్మణుడికి శ్రీరాముడు మరణదండన ఎందుకు విధించాడు? లక్ష్మణుడు జలసమాధి ఎందుకు అయ్యాడు? అంత పెద్ద తప్పు లక్ష్మణుడు ఏం చేశాడు? రామాయణ గాథ మన అందరికీ తెలుసు. తన సోదరుడైన రాముడి కోసం వనవాసానికి వెళ్ళి తన సుఖ సంతోషాలను వదిలి రాముడితో తోడుగా నీడగా అక్కడే ఉన్నాడు. అయితే లక్ష్మణుడి గురించి ఒక రహస్యం కూడా ఉంది. అయితే ఈ రహస్యం శ్రీరాముడు కూడా తెలియదు. రాముడికి ముగ్గురు సోదరులు. ఆ ముగ్గురు సోదరుల్లో లక్ష్మణుడు అంటే మహాప్రేమ అభిమానం. లక్ష్మణుడు కూడా శ్రీరాముడికి అపారమైన గౌరవం ఇస్తాడు. శ్రీరాముడు వనవాసానికి బయలుదేరినప్పుడు అన్న వాదిస్తున్నా వినకుండా లక్ష్మణుడు కూడా వనవాసానికి వెళ్ళి అన్నతో పాటు కష్ట సుఖాల్లో పాలు పంచుకొని చేదోడు బాదోడుగా నిలిచాడు. ఎంత అన్యోన్యంగా ఉన్నా ఒకసారి లక్ష్మణుడు ఒక చిన్న తప్పు చేశాడు. దీంతో శ్రీరాముడు అతనికి మరణదండన విధించాడు. అన్నమాట పాటించిన లక్ష్మణుడు జలసమాధి అవుతాడు. అయితే వాస్తవానికి లక్ష్మణుడు అంత పెద్ద తప్పు ఏం చేశాడు? మరణశిక్ష విధించే అంత తప్పు ఎందుకు చేయవలసి వచ్చింది? వాస్తవ కథ ఏమిటో ఈరోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకెందుకు మరి ఆలస్యం, let's start your today's episode. భగవంతుని ఆజ్ఞ లేకుండా ఏ వ్యక్తి తన శరీరాన్ని వదిలి వెళ్ళలేడు. శేషనాగ అవతారైన లక్ష్మణుడు కూడా అలా ఆజ్ఞ లేకుండా తన దేహాన్ని వదిలి వెళ్ళలేడు. ఈ విషయం గురించి యమధర్మరాజు ఒక పన్నాగం వేస్తాడు. ఒకరోజు ఈ విషయం గురించి యమధర్మరాజు రాముడితో మాట్లాడేందుకు వెళ్తాడు. ఏమిటి ఎలా వచ్చారని అడిగితే మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడేందుకు వచ్చానని బదులిస్తాడు. రాముడు యమధర్మరాజుని తన కూర్చున్న చోటుకు తీసుకువెళ్తాడు. అయితే మనిద్దరి మధ్య మాటలు సాగుతున్నంతసేపు ఇక్కడికి ఎవరూ రాకూడదనే షరతు పెడతాడు యమధర్మరాజు. అందుకు రాముడు అంగీకరిస్తాడు. ఎవరైనా మధ్యలో వస్తే వారికి మరణదండన విధించాలని మీరు నాకు మాట ఇవ్వండి అని అంటారు. అందుకు రాముడు అంగీకరిస్తాడు. అందుకే లక్ష్మణుని బయట ఉండమని చెప్తాడు. రాముడికి యమధర్మరాజుకి మధ్య సంభాషణ కొనసాగుతున్నప్పుడే ఋషి దుర్వాసుడు అయోధ్యలోకి అడుగు పెడతాడు. వెంటనే రాముని కలవాలనుకుంటాడు. అయితే లక్ష్మణుడు రాముడు ఒక ముఖ్యమైన చర్చలో ఉన్నాడని, వారి మాటలు పూర్తయ్యే వరకు లోపలికి ఎవరూ రావద్దని రాముడు ఆజ్ఞ అని ఋషికి చెప్తాడు. అందుకే మీరు కాసేపు ఇక్కడే వేచి ఉండమని అంటాడు. దుర్వాస మహర్షి లక్ష్మణుడి మాటలతో కోపోద్రిక్తుడవుతాడు. వెంటనే వెళ్ళి నేను రాముని కలవాలంటున్నానని చెప్పు, లేదంటే అయోధ్య మొత్తానికి నష్టం వాటిల్లేలా నేను శపించవలసి వస్తుంది అంటాడు. ఆ మాటలు విన్న లక్ష్మణుడు తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా లోపలికి వెళ్తాడు. రాముడు లక్ష్మణుని చూసి ఆశ్చర్యపోతాడు, ఆందోళన పడతాడు. ఆ సమయంలో లోపలికి వస్తే మరణదండన విధిస్తానని తెలిసి కూడా లోపలికి ఎందుకు వచ్చావని ప్రశ్నిస్తాడు. అప్పుడు లక్ష్మణుడు వెంటనే దుర్వాస మహర్షి మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు, అది కూడా తక్షణమే కలవాలనుకుంటున్నారు, అతని కోపం కారణంగా నేను ఇలా లోపలికి రావాల్సి వచ్చిందని బదులిస్తాడు. ఆ మాట చెప్పి వెంటనే దుర్వాస మహర్షిని తీసుకురావడానికి వెనక్కి వెళ్తాడు. యమధర్మరాజు తను వేసిన పథకంలో విజయం సాధిస్తాడు. వెంటనే రాముడితో మీరిచ్చిన మాట ప్రకారం లక్ష్మణునికి మరణదండన విధించండి అంటారు. రాముడు తనకి ఇచ్చిన మాట గురించి దీర్ఘమైన ఆలోచనలు పడతాడు. తన ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమించే తమ్ముడికి మరణదండన ఎలా విధించాలని దిగులు పడతాడు. ఈ విపత్కర పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో తెలియక వశిష్ఠ మహర్షిని సలహా అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు తన ఆత్మీయులను దూరంగా పెట్టడం మరణదండనతో సమానమని చెప్తారు. కాబట్టి లక్ష్మణ్ణి దూరంగా పంపమని, అది మరణదండనతో సమానమైన బాధను కలిగిస్తుంది లక్ష్మణునికి. అప్పుడు రాముడు లక్ష్మణ్ణి తనకి దూరంగా వెళ్ళమని చెప్తాడు. అన్నయ్య, నేను మీకు దూరంగా వెళ్ళిన మరుక్షణం నేను ప్రాణాలతో ఉండలేను అంటాడు. అందుకే నేను మీరిచ్చిన మాటని నిలబెట్టుకుంటాను. ఆ మాట చెప్పిన లక్ష్మణుడు రాముడికి నమస్కరించి రాజమహల్ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. సరయూ నదిలో జలసమాధి అవుతాడు. వీటికి తోడు లక్ష్మణుడు తన ఆకలిని కూడా తెగించాడు. లక్ష్మణుడు పద్నాలుగేళ్ల పాటు ఏమీ తినకుండా ఉన్నాడు. ప్రతిరోజు రాముడు పళ్ళు తినమని అడిగేవాడు. కానీ లక్ష్మణుడు తినేవాడు కాదు. అయితే ఈ రహస్యం రాముడికి రావణాసురుని వధించి అయోధ్యకి తిరిగి వచ్చిన తర్వాత తెలుస్తుంది. అలా వచ్చిన రాముడు అక్కడ జరిగిన యుద్ధం గురించి, విజయం గురించి తన సభతో చెప్తూ ఉన్నప్పుడు అక్కడ వారంతా ఆ యుద్ధ గాథలు వింటూ ఉంటారు. అప్పుడు వశిష్ఠుడు సభలందరితో ఒక మాట అంటాడు. నేను ఈరోజు ఒక మాట చెప్తాను. ఆ మాట విని మీరంతా ఆశ్చర్యపోతారు. బహుశా నేను చెప్పే విషయం రాముడు కూడా విశ్వాసం కలిగించకపోవచ్చు. పద్నాలుగేళ్ల పాటు లక్ష్మణుడు ఏమీ తినకుండా ఉన్నాడని చెప్పగానే సభలో ఉన్నవారితో పాటు రాముడు కూడా ఆశ్చర్యపోతాడు. అప్పుడు వెంటనే మహర్షిని, నేను రోజు లక్ష్మణుడికి ఫలాలు తినమని చెప్పేవాడిని. నేను అటు ఇటు చూసినా ఆ ఫలాలు ఎక్కడా పడి ఉండేవి కావు. మరి నేను లక్ష్మణుడు వాటిని తినలేదని ఎలా నమ్మగలను? పద్నాలుగేళ్ల పాటు లక్ష్మణుడు ఏమీ తినలేదంటున్నారు. ఈ విషయం గురించి నాకు అనుమానంగా ఉంది అని అంటాడు. అప్పుడు వశిష్ఠుడు మీ యొక్క అనుమానానికి నవృత్తి లక్ష్మణుడు మాత్రమే చేయగలడని బదులిస్తాడు. గురువు మాట విని లక్ష్మణుడు మాట్లాడడం మొదలు పెడతాడు. అన్నయ్య, మీరు నాకు తినమనిచ్చే ఫలాలన్నీ నేను నా శక్తులతో అయోధ్యకి పంపేవాడిని. అయితే ఆ భోజనం ఇప్పటివరకు అక్కడే ఉందా అని అడుగుతాడు రాముడు. అప్పుడు సమాధానంగా లక్ష్మణుడు, మీరు నాతో పాటు రండి, ఆ ఆహారం ఎక్కడ ఉందో అక్కడికి తీసుకువెళ్తాను అంటాడు. పద్నాలుగేళ్ల నా భోజనం అక్కడ భద్రపరిచి పెట్టానని అంటాడు. రాముడు లక్ష్మణుడు కలిసి భోజనం దాచిన ప్రదేశానికి వెళ్తారు. అక్కడ ఉన్న ఆ పదార్థాలు చూసి రాముడు ఆశ్చర్యపోతాడు. అక్కడ భోజనం గుట్టలు గుట్టలుగా కనిపిస్తుంది. అయితే పద్నాలుగేళ్లలో నాలుగు రోజులు తిండి తక్కువగా ఉంటుంది. అప్పుడు రాముడు లక్ష్మణునితో మిగిలిన నాలుగు రోజుల తిండి ఏమైందని ప్రశ్నిస్తాడు. అవి నువ్వు తిన్నావని అడుగుతాడు. అప్పుడు లక్ష్మణుడు, అన్నయ్య, మనం వనవాసానికి వెళ్ళిన రోజు మీరు భోజనం చేయలేదు, మీకు గుర్తుందా? ఆ రోజు మీరు నాకు తినడానికి ఏమీ ఇవ్వలేదు. అలానే మన తండ్రి గారు దశరథ రాముడు మరణించాడన్న వార్త విన్న రోజు కూడా మీరేమీ తినలేదు. ఆ రోజు కూడా నాకు మీరేం పెట్టలేదు. అలానే రావణుడు సీతమ్మను అపహరించుకొని వెళ్ళిన రోజు కూడా మీరేమీ తినలేదు. ఆ రోజు నేను కూడా ఏమీ తినలేదు.
అలానే మేఘనాథుని బాణం నాకు తగిలిన రోజు నేనేమీ తినలేదు. అలా ఇందులో నాలుగు రోజులు భోజనం తగ్గిందని చెప్తాడు లక్ష్మణుడు. ఇంత పెద్ద రహస్యం గురించి పద్నాలుగేళ్ల పాటు నాకు తెలియలేదని అనుకుంటాడు రాముడు. వెంటనే లక్ష్మణుడితో, తమ్ముడు ఇంత పెద్ద త్యాగం నువ్వు ఎందుకు చేసావు అని అడుగుతాడు. అన్నయ్య, మీరు ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు నాకు అందులో నుంచి తీసి పెట్టేవాళ్ళు. అయితే నేను తప్పకుండా దాన్ని తినాలని ఆదేశమేమీ ఇవ్వలేదు. అందుకే నేను తినేవాడిని కాదు. మీ ఆదేశం లేకుండా నేనేమీ చేయనని మీకు తెలుసు కదా. పైగా మీకు తెలుసు కదా అన్నయ్య, మేఘనాథుని వధించే వాళ్ళు పద్నాలుగేళ్ల పాటు ఏమీ తినకూడదని, లేదా స్త్రీల మొహం చూడని వాడైనా అతన్ని వధించగలడు. అందుకే నేను అక్కడ సీతమ్మ పాదాలు మాత్రమే చూసేవాడిని. ఆ త్యాగం కారణంగానే మాయావి మేఘనాథుణ్ణి నేను చంపగలిగాను. ఇలా రామలక్ష్మణులిద్దరూ తమ కర్తవ్య పాలన చేశారు. అందుకే ఇచ్చిన మాట తప్పకూడదు. అందుకోసం ప్రాణాలు పోగొట్టుకున్నా సరే పర్వాలేదు. ఎందుకంటే ఇక్కడ మనం శాశ్వతం కాదు, మన పేరు ప్రఖ్యాతులు మాత్రమే శాశ్వతం. మనం బ్రతికిన బ్రతుకు శాశ్వతం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.